సో బేసికల్లీ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే betting యాప్స్. ఆ betting యాప్స్ వల్ల ఎలాంటి సిచ్యుయేషన్స్ society ఫేస్ చేస్తుంది, అసలు ఇది ఎలా మొదలవుతుంది, అసలు దీని వెనక ఏదైనా కారణం ఉందా ఇంత ఫేమస్ అవ్వడానికి? ఈ బెట్టింగ్ యాప్స్ని బెట్టింగ్ యాప్స్ అని పిలవడం కంటే డెత్ ట్రాప్స్ అని పిలవడమే సరైనది. ఎందుకంటే ఒక్కసారి దీనిలోకి ఎంటర్ అయిన వాళ్ళు అలవాటు పడిపోతున్నారు, అదొక వ్యసనం లాగా. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది జస్ట్ పైకి కనిపించేంత సింపుల్ అయితే కాదు. వీటి వెనకాల చాలా సైకలాజికల్ వార్ఫేర్ ఒక పర్సన్ ఫేస్ చేయడం ఉంటుంది. కేవలం బెట్టింగ్ ఆడడంతో ఆగిపోదు, అది వాళ్ళ ఫ్యామిలీకి కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఆ బర్డన్ అనేది అక్కడితో ఆగకుండా చావు తర్వాత కూడా వేధిస్తూ ఉంది. ఇలాగ ఎన్నో కుటుంబాలు, మరి ఎన్నో కథలు, చాలామంది ప్రాణాలు ఎన్ని కోల్పోయినా ఇంకా వీటిని కంప్లీట్గా ఆపలేకపోతున్నాం. దీనికి కారణం ఏంటి? గవర్నమెంట్ వైఫల్యమా, లేకపోతే ప్రజల్లో ఉన్న నిర్లక్ష్యమా, లేకపోతే ప్రతి మనిషిలో ఉన్న అత్యాస, ఈజియెస్ట్ వే ఫైండ్ అవుట్ చేయడం కోసం చేస్తున్న ప్రయత్నమా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమనిపిస్తుందో అది నాకు చెప్పండి. ప్రతి ఒక్క ప్యాటర్న్ని ప్రతి ఒక్క వే పాసిబుల్లో థింక్ చేశాను. ఆర్టికల్స్, రిసోర్సెస్, డాక్యుమెంటరీస్, ఎన్నో వీడియోస్, పబ్లికేషన్స్, వాటన్నిటిని చూసిన తర్వాత ఒక ప్యాటర్న్ అయితే ఐడెంటిఫై చేశాను. ఆ ప్యాటర్న్ ఏంటో చెప్పే ముందు ఈ betting యాప్స్, వాటి వల్ల జరుగుతున్న సమస్యలు, వాటి వల్ల కోల్పోయిన ప్రాణాలు, అసలు ఇలా ఎలా మొదలైంది? ఓకే, ఈ betting యాప్స్ గురించి మాట్లాడే ముందు నా పర్సనల్గా నేను చూసింది, విన్నవి, నేను ఎక్స్పీరియన్స్ చేసిన వాటితో ఓ చిన్న స్టోరీ చెప్తాను. యాక్చువల్ స్టోరీ, ఇదేమీ కల్పితం కాదు. ఒకరోజు నార్మల్గా టీ షాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాను. నేను టీ తీసుకుని తాగుతూ ఉంటే పక్కన ఒక మామూలుగా చైర్స్ వేసుకునేసి క్యాజువల్గా కూర్చొని ఉన్నారు. ఒక టీనేజ్, అరౌండ్ ఒక 20s ఏమో, మేబీ స్టార్టింగ్ 20s అని ఉంటుంది. ఎర్లీ 20sలో ఉన్న ఒక యంగ్స్టర్, ఒక అరౌండ్ 40 ఉన్న ఒక పర్సన్తో ఫోన్లో ఒక గేమ్ ఆడిపిస్తున్నారు. సరే, యూజువల్గా ఈ గేమ్స్ని ఇలా కూడా అలవాటు చేస్తున్నారేమో నేను ఫస్ట్లో అనుకున్నాను. కరెక్ట్గా ఏం గేమ్ అని తెలీదు, బట్ ఏమంటే ఆ కాన్వర్సేషన్ అయితే విన్నాను. ఏంటి అంటే ఆ పర్సన్కి ఎవరైతే అంకుల్ ఉన్నారో ఆయనకి బెట్టింగ్ గురించి ఐడియా లేదు. సో ఇతను నేర్పిస్తున్నాడు.
ఇలా ఆడాలి, అలా ఆడాలి. అతను చెప్పేది కామనే, బెట్టింగ్ యాప్స్ మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. బట్ నాకు పెక్యులర్గా కొంచెం థింక్ చేయాల్సిన విధంగా అనిపించింది ఏ విషయంలో అంటే, ఆ యంగ్స్టర్ ఎవరైతే ఉన్నారో తను ఆ పర్సన్కి ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో చూడు, అర్ధగంటలో నువ్వు ఇంత సంపాదించేసావు, నువ్వు 10 నిమిషాల్లో 1000 రూపాయలు సంపాదించేసావు చూసావా అనేసి చెప్తూ ఉంటే, ఇంకొక పర్సన్ వచ్చారనమాట. తన ఫ్రెండ్ ఏమో మేబీ, తన పర్సన్ ఫ్రెండ్ వచ్చారు. అతనికి చెప్తున్నాడు, చూడు అంకుల్ వచ్చేసి ఈ విధంగా అర్ధగంటలో ఇంత అమౌంట్ సంపాదించేశారు, గుమ్మ కూర్చొని టీ షాప్ దగ్గర కూర్చొనేసి ఇంత అమౌంట్ సంపాదించేశారు అని చెప్తున్నాడు అనమాట అతను. బెట్టింగ్ యాప్స్ అనేది కేవలం ఒక పర్సను నార్మల్గా ఏదో డబ్బుల మీద కోరికతోనే కాదు, ఎవడో ఒకడు ఆశ పుట్టించి ఆశ చూపించి దీంట్లోకి బాగా గట్టిగా లాగుతారు అనేసి అర్థమైంది. నాకు అన్కంఫర్టబుల్గా అనిపించిన ఒక పాయింట్ ఏంటంటే, ఒక హోప్ని క్రియేట్ చేసి వాడు బెట్టింగ్ యాప్స్ ఆడడం కాక మిగతా వాళ్ళని కూడా ఆడమని ప్రోత్సహిస్తున్నాడు, ఆడడానికి హెల్ప్ చేస్తున్నాడు. ఆ లూప్లోకి, ఆ ఒక డెత్ ట్రాప్లోకి లాగుతున్నాడు. హనీ ట్రాప్ లాంటిది అది. ఒకసారి వచ్చి తేనె కోసం వెళ్తారన్నమాట. ఒక కోరిక పుట్టించి ఒక తేనె పుట్ట కోసం తేనె కోసం వెళ్తారు. తేనెని తీసేటప్పుడు చాలా జాగ్రత్తలు ఉంటాయి, లేకపోతే తేనెటీగల దగ్గర కనిపించుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఇది కూడా అలాంటిది. ఆ తేనెని తీయడం కోసము మరి తేనె పుట్ట దగ్గరికి వెళ్తే తేనెటీగలు గుమ్మ ఉంటాయా? నువ్వు తేనె తీసుకోవడం పక్కన పెట్టు, ఆ తేనెటీగల దగ్గర కుట్టించుకొని గాయాలు చేసుకొని ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి కూడా వస్తారు. ఎందుకు? తేనె మీద కోరికతోనే కదా. తేనె ఆ రుచిగా ఉంటుంది అనే విషయము మొదటిసారి దాన్ని తేనె పుట్టను చూసిన వాడికి తెలియదు. బట్ ఒక్కసారి ఆ తేనె రుచి చూపించిన తర్వాత లేదా తాగిన తర్వాతే కదా తెలుస్తుంది. సో బేసికల్లీ తేనె రుచి ఎలా ఉంటుందో తెలియకపోతే తేనె పుట్ట దగ్గరికి వెళ్ళి అంత ప్రాణాలు పోగొట్టుకునే అంత పరిస్థితి తెచ్చుకోరు యూజువల్లీ. బెట్టింగ్ యాప్స్ కూడా అలాంటిది. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది చాలా రూపాల్లోనే ఉంది. చూసే క్రికెట్ బెట్టింగ్ ఒకటే కాదు, గాచా సిస్టమ్ అనేసి ఒకటి ఉంది. అది ఎలా అంటే, నువ్వు గేమ్ ఆడతావు, ఆ గేమ్ ఆడిన తర్వాత కొన్ని కాయిన్స్ ఆర్ సంథింగ్ టోకన్స్ లాంటివి వస్తాయి. ఆ టోకన్స్ని బట్టి నువ్వు క్రేట్స్ ఆర్ సంథింగ్ ఓపెన్ చేస్తావు. రకరకాలుగా ఉంటుంది, క్యారెక్టర్ కోసమో వెపన్స్ కోసమో ఏదో ఒకటి గేమ్స్లో. అవి లక్ బేసిస్ మీద ఉంటుంది. అవి ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ నీకు నువ్వు అనుకున్న రివార్డ్ వస్తుంది అని అనుకున్నప్పుడు జస్ట్ స్లైట్లో స్లిప్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసిన థింగ్ ఏంటంటే, ఈ ఏవైతే లక్ బేస్డ్ అండ్ కొన్నిసార్లు ఫెయిర్ ప్లే, స్కిల్ బేస్డ్ ఇలాంటి గేమ్స్ అన్నింటిలోనూ ఒక కామన్ థింగ్ ఏంటంటే, నువ్వు రివార్డ్ వచ్చినప్పుడు కాదు, నీ అడ్రినలిన్ లెవెల్స్ కానీ నీ ఎగ్జైట్మెంట్ కానీ నీకు రివార్డ్ వచ్చిన తర్వాత కాదు, నీకు రివార్డ్ వస్తుంది ఏమో అన్న యాంటిసిపేషన్ దగ్గర ఫిక్స్. ఈ betting apps అన్నీ కామన్‌గా యూజ్ చేసుకునే ఒక మెయిన్ థింగ్ ఏంటంటే, పీపుల్‌లో ఉన్న సెన్స్ ఆఫ్ ఇన్అడిక్వెన్సీ. అంటే మాకు సరిపోలేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే కోరిక మెయిన్ రీజన్. అండ్ ఈజియెస్ట్ వే పాసిబుల్‌లో చేయాలి అని అనుకునే ఒక చిన్న అత్యాశ, చిన్న అత్యాశ అది. బట్ వన్స్ అది అలవాటయిన తర్వాత ఏ ఎక్స్‌టెన్స్ వరకైనా వెళ్తుంది. ఒకసారి మనకి చిన్న రివార్డే దొరుకుతుంది స్టార్టింగ్‌లో. It's a common trap in everything. Okay. ఫస్ట్‌లో గెలిచినట్టుగానే చూపిస్తారు. ఎప్పుడైతే అమౌంట్ స్కేల్ అనేది తక్కువ ఉంటుందో గెలిచినట్టుగానే ఉంటుంది. ఒకసారి గాని ఆట పెద్ద స్థాయిలోకి వెళ్ళిందంటే అన్నీ మారిపోతాయి. ఎవడూ వదులుకుంటాడు. బెట్టింగ్ యాప్స్ అనేసి నువ్వు బెట్ చేద్దామని అనుకుంటావు కదా! నీ లక్ ఎంత ఉందా అని టెస్ట్ చేసుకుందామని. ఒక బెట్టింగ్ యాప్ ఓనర్ లక్‌ని బేస్ చేసుకొని వాడి దగ్గర ఉన్న అమౌంట్ అంతా వదులుకోవాలని ఎలా అనుకుంటాడు? థింక్ చేయాల్సిన విషయమే కదా! ఇప్పుడు 10 కోట్ల మందిలో ఒక్కడికి వచ్చింది అనుకుందాం 1 కోటి. అది కూడా ఇవ్వాలంటే వాడికి నచ్చదు. అది చూపించి మిగతా 10 కోట్ల మందిని అట్రాక్ట్ చేస్తున్నాడు. 10 కోట్ల మందిలో ఒకడికి రావడం అంటే ఎలాంటిది తెలుసా? పిడుగు పడడం కంటే రేరెస్ట్ అనమాట. స్టిల్ బెట్టింగ్ యాప్స్ ఆడుతూనే ఉన్నారు. సరే, ఈ బెట్టింగ్ యాప్స్ కాన్సెప్ట్‌లోకి కొంచెం వెళ్ళామంటే నేను కొన్ని నేమ్స్ అయితే మెన్షన్ చేస్తాను ఇప్పుడు. Fair Play, Parimatch, 1xBet, Fun88, Betway, ఇంకా చెప్పాలంటే యూట్యూబ్ యాడ్స్ కానీ, స్పోర్ట్స్ బ్రాడ్‌కాస్ట్ కానీ చాలా ఉన్నాయి. 1, 2 కాదు. యూట్యూబ్ షార్ట్స్‌లో కానీ, కొన్ని యూట్యూబ్ ఛానెల్స్ అయితే ఏకంగా బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేస్తూ ఉంటాయి డైరెక్ట్‌గా. ఒక కామన్ థింగ్ చాలా అగ్లీగా ఉండేదేంటంటే, నేను చేయకపోతే ఇంకొకడు చేస్తాడు. ఈ కైండ్ ఆఫ్ మైండ్‌సెట్‌తో చాలామంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు చేయకపోతే ఇంకొకడు చేస్తాడు. ఓకే. బట్ నువ్వెందుకు చేస్తున్నావు? అంటే ఇంకొకడు చేస్తాడని నువ్వు చేస్తున్నావు అంతే కదా! జస్ట్ అదొకటేనా రీజన్? ఎథిక్స్ అంటూ ఏముండవా? ఇప్పుడు నువ్వు చేయడం వల్ల వేరే వాడు చేస్తే ఇంత రీచ్ రాదేమో మేబీ. కానీ నువ్వు చేయడం వల్ల అయితే చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు కదా! 10 మంది సబ్‌స్క్రైబర్స్ ఉండేవాడు బెట్టింగ్ యాప్‌ని ప్రమోట్ చేయడం వేరు. 10 లక్షల మంది సబ్‌స్క్రైబర్స్ ఉన్నవాడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వేరు. అర్థమైందా? ఈ యూట్యూబ్ ఛానెల్స్‌ని పక్కన పెడితే స్టార్స్ ప్రమోట్ చేస్తున్నారు. రీసెంట్‌గా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. సీబీఐ ఎంక్వైరీ కూడా చేశారు. ఈ విధంగా సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేస్తున్నారని. గవర్నమెంట్ చేసే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తూ ఉంది. బట్ సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? ఆ మంటలు ఆజ్యం పోస్తున్నది ప్రజలే కదా! ఎంత నీళ్ళు పోసి ఆపగలుగుతారు గవర్నమెంట్ అయినా? కొన్ని స్టేట్స్‌లో అయితే బెట్టింగ్ యాప్స్‌ని లీగల్ చేయాలనేసి అని కూడా టాక్ ఉంది.
వాటి నుంచి రెవెన్యూ జనరేట్ చేద్దామని. ఇది ఎలాంటిదంటే, శవాలు కాల్చడానికి కట్లమ్ముకునేవాడు ఎక్కువ శవాలని గుట్ట చేర్చినట్టుంది. కొంచెం పద్ధతిగా చెప్పాలని ట్రై చేశాను. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది విన్నింగ్ ఎలా ఉంటుంది అంటే, ఆశ పుట్టించి మాసెస్ని అట్రాక్ట్ చేయడం, నీలో ఉన్న కోరికని వాళ్ళకి బెనిఫిట్గా వాడుకోవడం. ప్రతి ఒక్క పర్సన్లోనూ ఒక ఫీలింగ్ ఆఫ్ ఇన్అడిక్వసీ ఉంటుంది. నాకు నేను ఇంకా సరిపోలేదు, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో సాధించాలి, ఇది నాకు సాటిస్ఫాక్షన్ లేదు, సంథింగ్ సంథింగ్ ఏదో ఒకటి సాధించాలి అనే ఒక కోరిక ఉంటుంది. అవి నెరవేర్చుకోవాలంటే మెయిన్గా కావాల్సింది డబ్బు. ప్రతిదానికి డబ్బు అవసరం ఉంటుంది. ఈ డబ్బుని ఈజియెస్ట్ వేలో ఎలా సంపాదించాలి అన్న వాటికి సొల్యూషన్లా కనిపించేదే ఈ betting apps. 0.01% పీపుల్కి మాత్రమే అది ఈజియెస్ట్ వే. అది కూడా ఎలాంటిది అంటే, ఇది ఒక రియల్ లెజిటిమేట్ వేగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎవడూ దీన్ని సాహసించకూడదు చేయాలనుకోవడానికి కూడా. ఎందుకు అంటే, ఒక పిడుగు వచ్చి పడ్డం కూడా దానికంటే ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది. ఒక బెట్టింగ్లో విన్ అవ్వడం కంటే, అంటే I mean ఒక మాస్ బెట్టింగ్స్ కానీ, ఒక బెట్టింగ్లో కానీ ఒక బిగ్ జాక్పాట్ కొట్టడం కంటే నెత్తి మీద పిడుగుపడి చావడమే అనేది ఇంకా హై ప్రాబబిలిటీ. పిడుగుపడి చనిపోవడం ఇంకా ఈజీ జాక్పాట్ కొట్టడం కంటే. ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ వచ్చేసి ఒక ప్రాబబిలిటీ రేషియోని పెట్టుకుని మెయింటైన్ చేస్తాను అనమాట. Almost all betting apps. So luck based betting apps ఏదన్నా కానీ ఈవెన్ స్కిల్ బేస్డ్ అని చూపించి లక్ బేస్డ్గా జరిగే బెట్టింగ్ యాప్స్ అయినా కానీ. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఒక ప్రాబబిలిటీ గురించి మాట్లాడదామా? లక్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్ కామన్గా ఉండే ఒక ప్రాబబిలిటీ రేషియోని చూద్దాం. ఫస్ట్ ఒక టేబుల్ చెప్పేస్తాను చూడు. ఈ డెఫినెట్ లాసెస్ అనేవి 75% నుంచి 90% వరకు ఉంటుంది. ఈ డెఫినెట్ విన్స్ అనేవి 5% నుంచి 10% వరకు ఉంటుంది. ఈ డెఫినెట్ విన్స్కి తర్వాత ఉండేది ఏంటంటే నియర్ విన్స్. ఈ నియర్ విన్స్ అనేవి 5% నుంచి 12% వరకు ఉంటుంది. ఓకే, ఈ బిగ్ జాక్పాట్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరు ఏంటంటే దీనికోసం అనేసి బెట్టింగ్ ఆడతారు. ఈ బిగ్ జాక్పాట్స్, ఈ బిగ్ జాక్పాట్స్ అనేవి less than 0.1% to 0.5%. But definite loss అంటే ఖచ్చితంగా ఓడిపోతాడు. ఈ డెఫినెట్ లాస్ అనే ప్రాబబిలిటీ ఒక 75% నుంచి 90% వరకు ఉంటుంది. టు బి ఫ్రాంక్ ఈవెన్ ఎక్కువ ఉండొచ్చు. ఇంకోటి డెఫినెట్ విన్స్ అంటాం. డెఫినెట్ విన్ అంటే ఖచ్చితంగా గెలుస్తారు. ఈ డెఫినెట్ విన్స్ అనేవి ఎలాంటివి అంటే స్మాల్ గెయిన్స్ అనమాట. ఫర్ సపోజ్ నువ్వు పెట్టిన దాంట్లో 100 రూపాయలు పెట్టావనుకో, దాంట్లో నీకు ఎక్కువ అమౌంట్ రాదు. 100 రూపీస్ పెడితే 110 రూపీస్ నువ్వు విన్ అవ్వచ్చు. ఇలాంటివి అనమాట డెఫినెట్ విన్స్ అనేవి. డెఫినెట్ లాసెస్ అనేది ఎలాంటివి అంటే, ఎయిదర్ నీకు పెట్టిన 100 రూపాయలు పోతుంది, లేదా 90 రూపాయలు, 80 రూపాయలు, 50 రూపాయలు ఇలా వస్తుంది అనమాట రిటర్న్ అనేది. నువ్వు పెట్టిన దానికి అంటే తక్కువ వస్తుంది ఈ డెఫినెట్ లాసెస్. డెఫినెట్ విన్స్ అనేవి స్మాల్ గెయిన్స్. ఓకే, నెక్స్ట్ అనేది నియర్ విన్స్ అనమాట. నియర్ విన్స్ ఇల్యూజన్ లాగా ఖచ్చితంగా విన్ అయిపోయావు. ఈ డెఫినెట్ విన్స్ ప్రాబబిలిటీ అనేది 5% నుంచి 10% వరకు ఉంటుంది. ఈ రేషియోస్ కానీ కరెక్ట్గా అబ్జర్వ్ చేసావంటే, ఒకవేళ కైండ్ ఆఫ్ స్కిల్ బేస్డ్ కాకుండా జాక్పాట్ మిషన్స్ అవి ఎలా ఉంటాయంటే, వీటిలో మెయిన్ ఉండేది నియర్ విన్స్. నువ్వు గెలిచేసావు అని అనుకుంటావు. ఎలా అంటే ఈ వీటిలో ఎలా అంటే 777 అనేసి వచ్చింది అంటే నువ్వు జాక్పాట్ కొట్టినట్టు, 3 ఒకేలా వస్తే జాక్పాట్ కొట్టినట్టు అని చూపిస్తారు కదా. వీటిలో ఏమంటే 779, 776 ఇలాగా నీకు ఆల్మోస్ట్ గెలిచేసావు, ఆల్మోస్ట్ గెలిచేసావు, గెలిచేసావు, అబ్బా జాక్పాట్ కొట్టేసావు అన్నంత వరకు తీసుకెళ్ళి అక్కడిస్తాడని స్లైడ్ స్లిప్. నువ్వు సరే ఆల్మోస్ట్ గెలిచేసావు కదా, నెక్స్ట్ టైం వస్తుంది ఖచ్చితంగా అని అనుకో, ఒక ఇల్యూషన్ క్రియేట్ అవుతుంది, హోప్ క్రియేట్ అవుతుంది. కానీ థింగ్ ఏంటంటే every time it's the same. ఈ ప్రాబబిలిటీ రేషియో అనేది ఆడే కొద్దికి ఇదేమి నీ ఛాన్సెస్ అనేవి పెరుగుతూ ఏం పోవు. అంటే నువ్వు స్లాట్లో ఎప్పుడైతే నువ్వు కాయిన్ వేసి కానీ ఏదో నువ్వు బటన్ ప్రెస్ చేస్తావో ప్రతిసారి 0.1% నీ విన్నింగ్ ఛాన్స్. ఓకే, ఇప్పుడు నువ్వు ఆల్మోస్ట్ గెలిచావు కదా, నెక్స్ట్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ గెలవడం కాదు ఖచ్చితంగా విన్ అయిపోతావు ఖచ్చితంగా అనేం లేదు. ప్రతిసారి నువ్వు స్లాట్ మిషన్లో బటన్ ప్రెస్ చేసావు అంటే 0.1% ప్రాబబిలిటీయే ఉంటుంది. ఈ 0.1 ప్రాబబిలిటీని కూడా ఎందుకు పెట్టారు అంటే ఎవరికో ఒకడికి వచ్చినట్టు చూపించాలి కదా, మిగతా వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అంటే అందుకని పెట్టారు. లేకుంటే అది కూడా పెట్టేవాళ్ళు కాదు, అందరూ లాసెస్లోనే ఉండి ఉంటారు. డ్రగ్ లాంటిది, సైకెడెలిక్ డ్రగ్స్ని మిమిక్ చేయడం లాంటిది. సైకెడెలిక్స్ అంటే ఒక బ్రెయిన్ ఆల్టరింగ్ డ్రగ్స్, ఒక మనకి ఒక సెన్స్ ఆఫ్ ఇల్యూజన్, డెల్యూషన్స్ కానీ ఇవన్నీ ఇస్తుంది. అవి ఎలా ఉంటాయంటే లైటింగ్స్ జిగ్ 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 అని మెరవడము, మంచి లైట్ సెటప్ కానీ, సౌండ్స్ కానీ, ఆ స్లాట్ మిషన్ రన్నింగ్ సౌండ్ కానీ, ఇవన్నీ వాటికే అన్నమాట. ఇవి అలా రన్ అయ్యేటప్పుడు ఒక కామన్ థింగ్ అబ్జర్వ్ చేస్తే అడ్రినలిన్ రష్ కానీ, ఆ ఎగ్జైట్మెంట్ కానీ, గెలిచేసాం గెలిచేస్తాం ఫీలింగ్ని కలిగించడమే వీటన్నిటికీ ఒక మెయిన్ కాన్సెప్ట్. నీకు గెలవడం పక్కన పెట్టు, గెలుస్తావు అనే ఒక దాన్ని క్రియేట్ చేయడమే వీటి యొక్క main thing. And you know that ఈ రమ్మీ యాప్స్ కానీ మిగతా గేమ్స్ ఇలాంటివి అయితే ఉంటాయో వాటిని ఎలా ఆపాలనేది మీరు వెళ్ళేసి నేను చెప్పే లిస్ట్ని పట్టుకెళ్ళేసి నెట్లో కొట్టి ఆ యాప్స్ని వాడమని కాదు ప్రమోట్ చేస్తున్నది. ఈ రివార్డ్ మెకానిజం గురించి చెప్పా కదా, ఇది జస్ట్ అక్కడితో ఆగిపోదు. స్లాట్ మిషన్స్ కానీ, ఈ గాచా సిస్టమ్ కానీ ఇలాంటివి చాలా రకాలే ఉన్నాయి.